కలిసి కలిసి అలసిపోయినాం సార్. వాళ్ళ మాటలు విని అలసిపోయినాం
నా పైన నమ్మకం పెట్టారు, మీ పైన మాకు వంద శాతం నమ్మకం ఒక్కసారి
సార్. వాళ్ళకి తెలియని మ్యాటర్ కదా సార్, తెలుసు సార్. వాళ్ళకి కలిసి కలిసి అలసిపోయినాం సార్. మేము అలసిపోయినాం సార్.
సరే సరే, ఒక పని చేస్తా, నేను నేను పోయి ఆ ముగ్గురు నేను పోయి ఆ ముగ్గురుతో మాట్లాడి, అయ్యా రేపు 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 నెక్స్ట్ మీటింగ్లో మీరు ఫస్ట్ ఫార్టీ సిక్స్ పైన మాట్లాడిన తర్వాతనే త్రీ సెవెంటీ మాట్లాడండి.
నలభై సార్లు కలిసినాం సార్. సార్ వాళ్ళకి గుర్తులేక కదా సార్, మీరు చెప్ప మీరు చెప్పంగా వాళ్ళు చెప్ప వాళ్ళకి గుర్తుంది సార్.
ఇరవై ఆరు తారీఖు జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ మీద సెక్రటరీలో మీటింగ్ ఉందని చెప్పారు సార్. మా మీద ఏం లేదు, మేము అడిగినాం ఫార్టీ సిక్స్ మీద ఏం లేదు, త్రీ వన్ సెవెన్ జీవో
సిరాజ్ కోసం కొత్త ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. ఈ రోజు ఇంటర్ ఫెయిల్ అయిందండి.
సార్ ఇదే ఇంటర్ బేస్ మీద డిఎస్పీ పోస్ట్ ఇచ్చారు సార్. ఆయన కోసం కొత్తగా ఆర్డినెన్స్ తీసుకొని వచ్చారు. మాకు మాత్రం ఉన్న మార్కులకి కనీసం ఉన్న జీవోని తప్ప దొంగ జీవో సార్, అది మంచి జీవో కూడా కాదు.
ఇప్పటికీ పబ్లిక్ డొమైన్ లో లేదు సార్ అది.
మనకు ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్ సాల్వ్ కావాలన్నా కంటిన్యూ కావాలి.
సార్ వాళ్ళు సార్ చేపియండి సార్, మీ మీద కూర్చుంటాం, మీ మీద కూర్చుంటాం
సార్, ప్రాబ్లం సాల్వ్ అవుతుందని ఇన్ని రోజులు మేము ఎంచుకున్న గవర్నమెంట్కి అగెనిస్ట్ గా ఏ రోజు పోలే. టూ డేస్ టూ డేస్ బ్యాక్ దిల్సుఖ్నగర్ లో చేశాము, టూ డేస్ బ్యాక్ దిల్సుఖ్నగర్ లో చేశాము. ఈ రోజు మళ్ళీ మిమ్మల్ని నమ్ముకుని మమ్మల్ని మేము ఇక్కడికి వచ్చినాము. ప్రాబ్లం సాల్వ్ కావాలంటే మేము వందకు వెయ్యి శాతం సిద్ధంగా ఉన్నాం. కానీ ఏం చేసినా ప్రాబ్లం సాల్వ్ కాదు. మీరు చెప్తున్నారు మినిస్టర్ దగ్గరికి తీసుకెళ్తామని. ఆ మినిస్టర్లను పొద్దున ఒక మినిస్టర్ని, సాయంత్రం ఒక మినిస్టర్ని మేము కలుస్తున్నామో లేదో మీరు చెప్పండి, చెప్పమని చెప్పండి. ఫోన్లోనే మాట్లాడండి.
శ్రీధర్ బాబు ప్రెస్ మీట్లో చెప్పారు, మీకు త్వరలోనే అతి త్వరలోనే మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నాం, మీరు అధైర్యపడకని చెప్పారు సార్. ఎన్ని రోజులు అయింది సార్?
దామోదరరాజు నరసింహ గారు మాతోటి సెకండ్ ఫేజ్ లో మిమ్మల్ని ట్రైనింగ్ పంపించే బాధ్యత మాది, మా గవర్నమెంట్ రాబాయ్, మేము చేస్తాము. ఆయన ఎవరు బోర్డు చైర్మన్ అన్నారు. సెకండ్ ఫేజ్ ట్రైనింగ్ వెళ్ళిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు ఇంకో నాలుగు రోజుల్లో థర్డ్ ఫేజ్ ట్రైనింగ్ పోతున్నారు. మాకు ఎప్పుడు సార్ ట్రైనింగ్? మాకు ఆశ ఉంటుంది సార్, మాకు మెరిట్ స్కోర్ ఉంది, మాకు ట్రైనింగ్ చేయాలని ఉంటుంది.
ట్రైనింగ్ అయిపోతుంది సార్.
సార్ మీ మీద సార్ మీరు ఇంతసేపు మాట్లాడుతున్నారు, చేతులు జోడించేస్తున్నారు సార్. మేము ఇక్కడ నుంచి కనుక వచ్చినాం అనుకో, మా జీవితాలు సర్వనాశనం చేసుకుంటే సార్. మేము చెప్తున్నాం.
చాలా మంది విద్యార్థులు
సార్, మేము రాలేము.
పెద్దోళ్ళు సార్, తెలంగాణ కోసం తెలంగాణ పిల్లలు ఉద్యోగాలు రావాలని కొట్లాడిన వాళ్ళు సార్ మీరు.
సార్ మీరు అప్పుడు కొట్లాడినది కూడా మాకు తెలుసు సార్.
తెలంగాణ విద్యార్థులు బలైపోతున్నారు సార్. ఆల్రెడీ సెకండ్ ట్రైనింగ్ అయిపోయింది.
అర్థం చేసుకోండి సార్, ఇది ఒక్కసారి సార్ మా
లెటర్ ఇచ్చారు సార్ మీరు. తెలంగాణ ఆంధ్ర చేతిలో తెలంగాణ విద్యార్థులు బలైపోతున్నాం సార్, బలైపోతున్నాం.
మీరే సార్ మాకు ఇన్స్పిరేషన్. మేము వనపర్తి వాడినే సార్. ఆ రోజు సోనియా గాంధీ నలభై ఒక్క మందితో అందరు ఎమ్మెల్యేలు సంతకం చేపించి మొట్టమొదటిగా ఉద్యమం ప్రారంభించిందే మీరు. అలాంటి ఉద్యమాలు ఒక ఆంధ్ర వ్యక్తికి
అలాంటి ఉద్యమం ఇప్పుడు చీడ పురుగుల దగ్గర నాశనం అయిపోతుంది సార్. ఒక ఆంధ్ర అధికారి చేతిలో నాశనం అయిపోతుంది సార్.
తెలంగాణ తెలంగాణలో ఉండి తెలంగాణ
ఎవరు సార్? బీఆర్ వాడు వచ్చేమో, బీఆర్ వాడు వచ్చి జీవో చేస్తాడు.
మూలాలు తెలుసా సార్?
ఈ ఆ మూలాలు తెలుసా సార్?
మూలాలు తెలుసా?
తెలంగాణలో ఏ పిల్లగాళ్ళు ఏ జిల్లా పిల్లగాళ్ళు ఎక్కువ చదువుతారు వాళ్ళకి తెలుసా సార్? ఆ బీఆర్ వాడికి తెలుసా సార్? వాడి మీద ఎప్పుడు ఇయ్యాల ఈడీ కేసులు వచ్చినాయి, ఎన్ని డబ్బులు తీసుకున్నాడు? అలాంటి వాడు మాకు జీవోలు చేసి మా జీవితాలు సర్వనాశనం చేసిండు.
వాజేడు వెంకట వాజేడు వెంకటాపురం ఎక్కడుందో తెలుసా సార్ ఆయనకు? వాజేడు వెంకటాపురం ములుగు జిల్లాలో ఉందన్న విషయం ఆయనకు తెలుసా? ఆయన జీవో రచించి పాపులేషన్ బేస్ తోటి రిజల్ట్ ఫామ్ చేపిస్తాడా?
అందరు మీ ముందు చెప్తున్నా, కోర్టులో రెండు వేల పదకొండు జనాభా లెక్కలు తెచ్చిండు, మళ్ళీ రెండు వేల పద్నాలుగు జనాభా లెక్కలు తెచ్చిండు, రెండు వేల పద్దెనిమిది జనాభా లెక్కలు తెచ్చిండు, ఇంకో జనాభా లెక్కలు ఉన్నాయంటే ఆ రోజు నుంచి కోర్టుకు పత్తలేడు. ఆయన ఇచ్చిన దాంట్లోనే ఆయన తప్పు ఉంది అంటారు. మేము ఏమనట్లేదు, మీ అందరి ముందర కోర్టులో ఓడ తగ్గితే ఇంటికి వెళ్ళిపోతాం, కోర్టులో మేము కేసు వేసినాం, కోర్టులో ఓడిపోతాం, మేము ఇంటికి వెళ్ళిపోతాం. మేము మాకు ప్రభుత్వం చేయొద్దు. ఆ బోర్డు చైర్మన్ ఎవడు ఆంధ్ర తెలు- ఆగాగు.
మాకు మీరు ఇచ్చిన హామీలు వచ్చేయాల్సిన
ఆ బోర్డు చైర్మన్ ఎవడో తెలివి కల్లోడు కదా, మొత్తం తీసుకొచ్చి కోర్టు ముందు పెట్టాను. మా లాయర్ వస్తాడు, ఓ మాకు అనుకు వ్యతిరేకంగా తీర్పు వచ్చిందంటే ఆన్నే ముక్కు నేలకి రాసి వెళ్ళిపోతాం ఇంటి వెనక్కి.
మాకొద్దు సార్, మీతో పోరాటం చేసే ఓపిక మాకు లేదు.
మాకేమొద్దు, ప్రభుత్వం మా మీద దయతోటి కోర్టులో ఏం అనుకూలంగా కూడా వాదించొద్దు,
మీరు హామీలు ఇచ్చారు, మాకు ఉద్యోగాలు ఇవ్వమని మేము అడగట్లేదు.
అనుకూలంగా కూడా వాదించొద్దు.
మేము కోర్టులో ఉన్నాం, కోర్టులో ఉన్నాం, కోర్టులో తెలుసుకోమని చెప్తున్నాం.
ఏజీ గారిని కోర్టుకు రమ్మనండి, మా సమస్యకు పరిష్కారం చూపించండి.
పక్క హాల్లో ఉంటారు సార్, కానీ ఏది గారు రాస్తారు కాదు. ఏమన్నా అంటే మా గ్రామ గవర్నమెంట్ నుంచి నాకు ఒత్తిడి బాగున్నాయి రాలేకపోతున్నా అంటారు.
డిగ్రీ చదివిన పిల్లగాళ్ళు క్యాటరింగ్ లో పోతారా సార్? డిగ్రీ చదివిన పిల్లగాళ్ళు
నమస్కారం. ఉన్నారా పొన్నం ప్రభాకర్ గారు? అంటే ఒక అంటే ఒక బయటకు వచ్చినాక మాట్లాడండి.
ఆయన అమెరికా పర్యటన వెళ్తాడు కదా సార్, ఆయన ఫారెన్ పర్యటన వెళ్తాడు సార్, మళ్ళీ దొరకడు సార్ ఆయన.
సీఎం సార్ రేపు వెళ్ళిపోతాడు సార్, అమెరికా వెళ్ళిపోతాడు సార్. మాకు రెండు వరకు రాదు సార్. మినిస్టర్లతో మేము మేము రోజు అందరితో ఉదయం సాయంత్రం పోతున్నాం సార్.
సీఎం
హైకోర్టులో జడ్జి గారే చెప్పింది కదా సార్, వరంగల్ జిల్లాలో నూట యాభై మార్కులు వచ్చిన వాళ్ళు నలుగురు ఉంటే పక్కనే ఉన్న ఇక్కడ జనగాం జిల్లా నూట నలభై మార్కులు వచ్చిన వాళ్ళకి ఎట్లా ఉద్యోగాలు ఇస్తావా అని ప్రశ్నిస్తే ఆ రోజు నుంచి పత్తా జాడ లేకుండా
మినిస్టర్ కోర్టు రోజు తిరుగుతున్నాం సార్.
కోర్టులో అడుగు పెట్టారు అన్న, మీకు అందరికి వీడియో కూడా చూపిస్తాం, కోర్టులో రికార్డు కూడా ఉంది, లైవ్ రికార్డు కూడా ఉంది.
వెళ్ళిపోయింది ఆయన. ఏజీ మా దగ్గర ఆన్ రికార్డ్ ఉంది. Supreme court guidelines merit students ఉద్యోగాలు ఇవ్వాలని ఉంటుంది కానీ లెస్ మెరిట్ ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలని ఎక్కడ లేదు. నువ్వు లెస్ మెరిట్ వానికి ట్రైనింగ్ ఎట్లా పంపిస్తావా, మెరిట్ స్టూడెంట్స్ కోర్టుకి ఎట్లా వస్తారా అని ప్రశ్నించారు.
లా సెక్రటరీ తెలంగాణ మొత్తానికి లా సెక్రటరీ ఉన్నాడు సార్. రేవల్ల తిరుపతి సార్కి ఫోన్ చేయండి, జియో పరిస్థితి తప్పు అన్యాయం జరిగిందా లేదా అనేది ఆయన అడగండి, ఈ నుంచి వెళ్ళిపోతాం. ఎవరు సార్ అందరు అన్యాయం జరిగిందంటే ఒక్కటి చెప్పేదాన్ని, ఆ ఒక్కడిని మరి కోర్టుకి పంపించవచ్చు కదా. అడ్వకేట్ జనరల్ ఇచ్చి చిన్న నువ్వు ఈ కోర్టుని కేసు గెలిపించుకురాపో అని అనొచ్చు కదా.
మాకు రిజల్ట్ ఇవ్వకముందు
మొట్టమొదటిసారిగా అదే రజాక్ సార్కి, ఇప్పుడు vice board board vice chairman Razak సార్కి ఫోన్ చేపించిన ఒక అడ్వకేట్ అయితే అది నిజంగా వాస్తవమే. ఆ జీవో వల్ల కొంచెం గ్రామీణ ప్రాంతం వాళ్ళకి అన్యాయం జరగబోతుంది, కానీ ఆ జీవో ప్రకారమే రిజల్ట్ రాబోతుంది అన్నాడు.
బోర్డు వైస్ చైర్మన్ సార్ ఎవరో ఒకరు సార్, మీకు చెప్తున్నా నిజా చెప్తున్నా. అడ్వకేట్ మీ పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేసిన శరత్ కుమార్ సార్ ఉందా సార్? శరత్ శరత్ అడ్వకేట్ శరత్ కుమార్ అని ఉంటారు కదా సార్, మీకు తెలుసా? పొట్టిగా ఉంటాడు కదా సార్, పొట్టిగా ఉంటాడు శరత్ కుమార్ సార్ అని, ఆయనతోటే మాట్లాడింది సార్ లైవ్ లో.
ఆయన జీపీగా పనిచేసిండు.
మీ కేసు అని పోతే ఇది చాలా అన్యాయంగా ఉంది, మరి దీన్ని ఎట్లా తీసేయాలో అర్థం కావట్లేదు అని చెప్తే వినట్లేదు డైరెక్ట్ అన్నారు సార్.
టీఆర్ఎస్ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు
రేపు ఆ రికార్డులు కూడా బయటికి వస్తాయి.
టీఆర్ఎస్ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు సార్ ఎదురుగా మాట్లాడు, మా ఆవేదన మాట్లాడుతున్నాం
మా ఇన్ని రోజులు మాకు అందరు మినిస్టర్లు, అరే మీరు తెచ్చుకున్న గవర్నమెంట్ మీకు న్యాయం చేస్తామన్నారు.
బాధతో మాట్లాడినాం సార్.
సెలెక్ట్ అయిన వాళ్ళకు ఫామ్స్ ఇస్తున్న రోజు సార్ మేము మమ్మల్ని అందరినీ ప్రివెంటివ్ చేసిరు. అయినప్పటికీ కూడా సార్ గుండెలు పగిలేలా ఏడ్చినమే తప్ప రోడ్లు ఎక్కలేదు సార్ మేము. ఎందుకంటే కొత్త ప్రభుత్వం, మేము తెచ్చుకున్న ప్రభుత్వం అని రోడ్లు ఎక్కలేదు సార్. ఎనిమిది నెలల పొట్ట పొట్ట ఏమంటారు సార్, ఎనిమిది నెలల ఆకలి మంట తర్వాత ఇప్పుడు వచ్చినాం సార్. ఎనిమిది నెలల ఆకలి మంట తర్వాత ఈరోజు వచ్చినాం సార్. ఏజీ గారు అటెండ్ అయ్యి ఆర్గ్యూ చేయడానికి ఏంటి సార్ మాకు?
ఎందుకు ఏజ్ గారు వస్తలేరు సార్? ఒక్కటి చెప్పండి.
ఇంకొక
చూస్తాం, పక్క కోర్టులో కూర్చుంటారు సార్, ఈ కోర్టులో ఉండరు సార్.
సార్ ఇప్పుడు
ఏడ్చుకుంటాం, ఆ కోర్టులోనే ఏడ్చుకుంటాం సార్.
సార్ ఇప్పుడు ఐదు నెలలు అయిపోయింది సార్. ఇంకొక నాలుగు నెలలు అయితే ట్రైనింగ్ ట్రైనింగ్ అయిపోతే వీళ్ళు ఎక్కడో అక్కడ వెళ్ళిపోతారు అను అనుకుంటున్నారా సార్?
ట్రైనింగ్ అయిపోతుంది సార్, దీన్ని మర్చిపోతారు. అదే అనుకుంటారు సార్.
వెళ్ళిపోతాం. ఈ ప్రపంచానికి లేకుండా పైలోకానికి వెళ్ళిపోతాం సార్. మేము ట్రైనింగ్ పోకపోతే మెరిట్ మార్క్స్ తెచ్చుకొని మేము ఏం చేయాలి సార్? బతకాలి, చావలేక బతుకుతున్నాం సార్. మేము చావలేక బతుకుతున్నాం సార్. ఏం చేయాలి సార్ మేము? తెలంగాణ తెచ్చుకొని మేము చావాలా సార్? మేము ఎందుకు చావాలి సార్? ఎవరో చేసే తప్పుకు మేము ఎందుకు చావాలి? బతుకుతామనే కదా సార్. చచ్చే చస్తామన్న వాళ్ళని కూడా చావలేకుండా బతికేటట్టు చేస్తున్నాం సార్ మేము.
సార్ ఇంతకుముందు జీపీగా పనిచేసిన రామారావు సార్ని, సార్ ఈ జియో ఫార్టీ సిక్స్ కొంచెం కోర్టులో కొంచెం తొందరగా తేల్చండి అంటే ఇరవై సంవత్సరాల కేసులు పెండింగ్ ఉన్నాయా, మీరు మొన్న మొన్న వచ్చి కంప్లీట్ అవ్వాలి, ఎట్లా ఎట్లయితాయా? వే ఆఫ్ లాంగ్వేజ్, ఆ టాకింగ్, ఆ స్కిల్స్ ఏందో మరి ఇరవై సంవత్సరాలు అయ్యి పెండింగ్ ఉన్నాయా, మీకు ఇప్పుడు అవ్వాలని ఏమైనా ఉందానే ఇట్లా మాట్లాడతారు.
సార్? మేము పది సంవత్సరాల తర్వాత కేసు గెలుస్తాం, అప్పుడు మేము ట్రైనింగ్ చేస్తాం సార్. ఓ పది సంవత్సరాల తర్వాత మేము కేసు గెలుస్తాం, అప్పుడు
నెక్స్ట్ నోటిఫికేషన్ అప్లై చేసుకుని ఏజ్ కూడా లేదు సార్.
మేము అందరినీ
ఏజ్ కూడా లేదు సార్.
సార్ మాకు ఎన్ని రోజులు కాంగ్రెస్ గవర్నమెంట్ మాట్లాడుకుందాం, సామరస్యంగా పరిష్కరించుకుందామని చెప్పారు.
వంద సార్లు మాట్లాడారు వంద సార్లు మాట్లాడినాం, వంద సార్లు వినతి పత్రాలు ఇచ్చినాం.
ఏ రోజు ధర్నాలకు రాలేదు.
మీకు ఇంతకన్నా ముందు పదిహేను వందల మందితో ఇక్కడికి వచ్చినాం సార్, అందరం కూర్చున్నాం. మీరు ఒక్కసారి మాకు ఇళ్ళ కూర్చోబెట్టి మాకు చెప్పారు సార్, చిన్న మాట కూడా ఎన్ని తిరుక్కుంటూ పోయినాం సార్.
పదిహేను వందల మంది వెళ్ళిపోయినాం,
పదిహేను వందల మంది వెళ్ళిపోయినాం సార్. ఇక్కడ ఉన్నది మా అంటే వంద మంది ఉన్నాం సార్. ఈ రోజు ఇంత గట్టి కూర్చున్నాం అంటే అర్థం చేసుకోండి సార్. ఇన్ని రోజుల గ్యాపులలో ఎంత మంది మినిస్టర్లు ఇంటి ముందు ఎదురు చూసి చూసి చూస్తుంటారు సార్. ఉదయం ఆరు గంటలకు లేచి ర్యాపిడో పట్టుకొని ఉట్టి ఏ దొరకపోతే ఆ మినిస్టర్ కాడికి పోయి ఒక పది మంది పోయి ఉదయం నిలబెడితే ఆయన తొమ్మిదింటికి రెడీ అయ్యి వచ్చి కూర్చొని కలిస్తే ఐదు నిమిషాలు మాట్లాడలేమని చూసినాం సార్.
మళ్ళీ అదే రెండు వేల మంది తెల్లారేలోపు మళ్ళీ ఇదే ప్రజాభవన్కి రాబోతున్నారు. ఆ రోజు వచ్చిన రెండు వేల మంది.
నెక్స్ట్ నోటిఫికేషన్ ఏజ్ కూడా లేదు సార్, కనీసం అప్లై చేసుకొని
సార్. ఇంకా మాకు ఇంకో ఆధారం కూడా లేదు సార్. ఇక ఒక్క మాట కూడా లేదు సార్. ఎనిమిది నెలల నుంచి గవర్నమెంట్ మీద ఒక్క మాట లేదు సార్.
చేతులు జోడిస్తున్నాం సార్, మమ్మల్ని ఇక్కడ ఎత్తే ప్రయత్నం చేయకండి సార్. మాకు న్యాయం చేయకపోయినా పర్లేదు, మమ్మల్ని ఇక్కడ కూర్చొనియండి.
మాకెందుకు సార్, మా మీద అంత కనికరం లేదా సార్ మా మీద?
సార్ గ్రూప్ టూ వాళ్ళు డిఎస్సి వాళ్ళు ధర్నా చేసిరు సార్. సార్ గ్రూప్ టూ వాళ్ళు డిఎస్సి వాళ్ళు ధర్నా చేసిరు సార్. ధర్నా చేసినా కూడా మేము పాల్గొనలే, మాకు న్యాయం చేస్తారని మేము పాల్గొనలే. గ్రూప్ టూ వాళ్ళు డిఎస్సి వాళ్ళకు వాళ్ళకి న్యాయం, డిఎస్సి వాళ్ళు న్యాయం చేయకపోయినా గ్రూప్ టూ వాళ్ళు న్యాయం చేసారు. మేము అందులో కూడా పాల్గొనలే. ఇప్పుడు మీరు న్యాయం చేస్తారని ఇక్కడికి వచ్చినాం, మీరు న్యాయం చేయకపోతే మాత్రం ఇంటికి వెళ్ళాం అసలు.
కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు మాకు చెప్పిర్రు, మీరు వేరే
సార్. హైకోర్టులో పదమూడు నెలల దాకా హైకోర్టులో కేసు ఉంటుందా సార్? న్యాయం ఉంది కాబట్టి కేసు ఉంది కాబట్టి మాకు ఏదైనా ఒకటి చేయాలి. ఇప్పుడు
అన్ని గ్రూప్ వన్ వాళ్ళు, గ్రూప్ టూ వాళ్ళు,
అందరూ అయిపోయారు సార్.
అన్ని పార్టీల వాళ్ళ కాడికి పోయి ప్లకార్డులు పట్టుకొని మీడియాల ముందు మాట్లాడిర్రు. మేము ఒక్క కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్నందుకే మేము బలైపోతున్నాం.
అవును.
వాళ్ళు పోయి ఉదయం కేటీఆర్ మాట్లాడుతున్నారు, అసెంబ్లీలో మాట్లాడుతున్నారు. వాళ్ళు మా గురించి ఎందుకు మాట్లాడట్లేదు తెలుసు సార్? మేము కాంగ్రెస్ పార్టీని నమ్మినామని మా కాడికి ఎందుకు రావట్లేదు అని అంటారు సార్. సార్ మా గురించి అసెంబ్లీ అంటే మీరు మా మా దగ్గరకు వస్తున్నారా? మీరు మమ్మల్ని ఓడగొట్టాలని తిరిగి కానీ మీకు అంతే కావాలని అడుగుతారు సార్. ఏమని పెట్టిరో తెలుసు సార్ ట్విట్టర్లో? జియో ఫార్టీ సిక్స్ అని నవ్వుకుంటే ఎగతాళిగా మీమ్స్ చేసి పెడుతున్నారు సార్. జియో ఫార్టీ సిక్స్ బాధితులని మేము చేసేస్తున్నారు. గ్రూప్ టూ వాళ్ళు అయితే కేటీఆర్ కలవచ్చు, ఇంటికి పోయి పరమాన్నాలు తినొచ్చు, మళ్ళీ ఇంటికి రాగానే గ్రూప్ టూ వాయిదా పడవచ్చు ఒక్క రోజుకి. అంటే ఏ పాప ఏ ఏ పార్టీ దగ్గరికి పోకుండా ఒక్క కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని అధికారాలు తీసుకోవడానికి అప్పుడు సార్ దీక్షలు కూర్చున్న వాళ్ళందరికీ ఫోన్లు చేయండి సార్, నేను చెప్తా. మంచి నీళ్ళు కూడా మేము దాక్కుండా వాళ్ళకి కొనిపించినాం సార్. డబ్బులు లేకపోతే చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఫోన్ చేయండి, మధుయాస్కి గౌడ్కి ఫోన్ చేయండి, మల్లు రవికి ఫోన్ చేయండి, డిపిసి మహేష్ కుమార్ గౌడ్ ఫోన్ చేయండి సార్.
మధుయాస్కి గౌడ్కి ఫోన్ చేయండి,
నన్ను అడగండి, నా పేరు అడగండి సార్.
రాములు రాములు గారికి ఫోన్ చేయండి, గాలి హర్షవర్ధన్ రెడ్డికి ఫోన్ చేయండి.
ఆ రోజు వర్షం వర్షం వస్తుంటే వాళ్ళ మీద వాళ్ళ మీద టవల్ కప్పినాం సార్. తీసుకొచ్చిన జిరాక్సులు కప్పి అదేది మెల్లేసి అవి ఉండగా శాలువాలు కప్పినాం సార్.
ఫ్లెక్సీలు ఫ్లెక్సీలు
మేము పట్టుకున్నాం, ఇట్లా పట్టుకున్నాం. ఐదుగురికి పదవులు వచ్చినాయి. ఇవాళ మీరు రాలేదు. నా పేరు అడగండి సార్, నేను చెప్తా. వర్షంలో తడుచుకుంటే కూర్చున్నాం సార్. మేము వాళ్ళకి పరమాన్నాలు వేసి పెట్టినాం. ఏ పాపం చేసినాం సార్ మేము? పదమూడు నెలలు అయింది సార్ కొట్లాడబట్టి. నేను చెప్పిన తప్పులు అంటే నా మీద ఏ కేసులైనా పెట్టండి, నేను అన్ని ఆధారాలతో సహా చూపెడతా. ఒక్క పార్టీ దగ్గర కూడా పోలేదు సార్, బీజేపీ కాడ కూడా పోలేదు, ఒక్క జీవో పడితే చోటు కూడా. కాంగ్రెస్ వాళ్ళ చుట్టూ తిరిగారు, అన్ని పార్టీల చుట్టూ తిరిగినోడికే న్యాయం జరిగింది. కాంగ్రెస్ నేను నమ్ముకున్నోడికే అన్యాయం జరుగుతుంది.
బీఆర్ఎస్ వాళ్ళు నవ్వుతున్నారు సార్. మీ కాంగ్రెస్
బస్ యాత్ర వాళ్ళు వస్తే మా ఇంట్లో నాలుగు రోజులు పండబెట్టిన, నాలుగు రోజులు పండబెట్టిన బస్ యాత్ర వాళ్ళు వస్తే ఫోన్ చేయండి బస్ యాత్ర వాళ్ళకి డిఎస్ఆర్ చేయండి.
అడగండి సార్. ఇందులో ఉన్న ఫోటోలు తీసుకొని ఆయా ఆయా ఎమ్మెల్యేలను అడగండి, ఇందులో ఉన్న ఫోటోలు తీసుకెళ్ళి ఇతను మీ నియోజకవర్గంలో పనిచేసిండా లేదా అని చెప్పియండి.
మేము మా దగ్గర ఫోటోలు ఉన్నాయి సార్.
అడగండి అడగండి సార్, మీరు
చేయలేదంటే వెళ్ళిపోతాం
ఆరు ఆరు
అడగండి.
సార్ ఇక్కడ నుంచి.
వచ్చినప్పుడు మేము సెల్ఫీలు తీసుకున్నాం వాళ్ళతోటి.
నాది ఉత్తమ్ కుమార్ రెడ్డి కాన్స్టిట్యున్సీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్కి నా ఫోటో పంపించండి
సార్. మాది కొడంగల్ పక్కల సార్. మన మన మహబూబ్నగర్ డిస్టిక్ ఏమంటే అన్యాయం జరిగిందంటే కూడా పట్టించుకోవడం సార్. సొంత డిస్టిక్ గెలిపించుకున్న వాళ్ళకు పొట్టలు కొడతారా సార్?
సార్ గొంతమ్మ కోరికలు కాదు సార్, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ జాబ్ ఇవ్వనట్లే. ఎవరైతే మెరిట్లో వచ్చినారో వాళ్ళనే ఇవ్వమంటున్నాం.
మెరిట్ అంటే వాళ్ళకే ఏమంటున్నాం
ఎవరైతే తప్పు చేసినారో ఎవరైతే తప్పు చేసినారో వాళ్ళే ఒప్పుకున్నారు సార్. అవును మా అప్పుడు తప్పు జరిగింది, మీరైనా సవరించండి అన్నారు. మీరు సవరిస్తా అన్నారు. కానీ ఈ రోజు వరకు అధికారంలో వచ్చి ఎనిమిది నెలలు అవుతుంది సార్. అప్పటి వరకు మేము బయటికి రాలే, అయినప్పటికీ మీరు సవరించట్లే. అందుకే కడుపు మండి ఈ రోజు బయటకు వచ్చినాం సార్. ఇప్పటికైనా మీరు స్పందించి మాకు అధికారికంగా ఏమైనా ప్రకటన వస్తే ఇక్కడ నుంచి కదులుతామనేటువంటి దృఢ సంకల్పంతో ఇక్కడ కూర్చున్నాం సార్.
సార్, మీరు జీవో రద్దు చేయమని అవసరం లేదు, సవరించి మాకు ఏదైనా ఒకటి క్రియేట్ చేయండి.
దయచేసి మా విన్నపాన్ని
మీరు రద్దు చేయడానికి ఇబ్బంది అవుతుంది అనుకో మీకు, మీరు సవరించి రెండు వేల పోస్టులు క్రియేట్ చేస్తారా, బ్యాక్ లేక అయ్యే క్రియేట్ చేయండి.
సార్ మీ
మీరు రద్దు చేయమని అవసరం లేదు, మాకు న్యాయం చేయండి అంతే.
జస్ట్ ఉన్న పోస్టులు మాకు
సార్ మేము
మీరు రద్దు
ఇచ్చిన కూడా అవసరం
ఎనిమిది సార్
చేయడానికి ఒక్క
సార్ కనీసం.
మేము ఎనిమిది నెలల నుండి రోడ్ల మీదకి వచ్చామా సార్?
నిమిషం, రద్దు చేయడానికి మీకు రాష్ట్రపతి ఉత్తర్వులు ఇబ్బంది అవుతుంది అనుకో, దాన్ని సవరించి మాకు ఏదైనా ఒకటి క్రియేట్ చేయండి మా నష్టపోయిన వాళ్ళకి, అంతేగాని దీన్ని వదిలిపెట్టే పరిస్థితి లేదు.
సార్.
మీరు దేనికైనా తెగిస్తాం దీన్ని ఇప్పటి నుంచి.
అడగకుండానే అడగకుండానే స్టాఫ్ నర్స్ వాళ్ళకు రెండు వేల ఉద్యోగాలు ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్.
అసలు వాళ్ళు అడగలేదు సార్, వాళ్ళు ధర్నాలు కూడా చేయలే ఆడ.
సార్ ఒక ఆంధ్ర అధికారి మాట్లాడి తెలంగాణ పిల్లలకి అన్యాయం చేస్తారా సార్?
సార్ ఉప్పు కారం తిన్న తెలంగాణ వ్యక్తి కాదు, ఈసారి జాలి ఉంటుంది. ఆయన ఆంధ్ర వ్యక్తి, ఆయనకి ఏముంటుంది సార్? ఆయనకి ఏమైనా జాలి ఉంటుందా, దయ ఉంటుందా? ఇలా ఇలా పట్టించుకోకుండా వెళ్ళిపోతారు ఆయన.
ఒక్క నిమిషం, భట్టి విక్రమార్క సార్ గారు లాస్ట్ టైం ప్రతిపక్ష నేత ఉన్నప్పుడు మేము ఇదే సమస్య మీద పోయినప్పుడు గత రెండు వేల పదహారు ఇంక్రిమెంట్లో పూర్ణచంద్రరావు గారు ఉన్నారు. ఆయన ఫోన్ చేసినప్పుడు ఇది ఎట్లా చేసిర్రు అంటే అన్యాయం జరిగిందంటే అదే భట్టి విక్రమార్క గారు సీతారాబాబు సార్ గారు ప్రతిపక్షాలు ఉన్నప్పుడు ప్రతిపక్షాలు ఉన్నప్పుడు అసెంబ్లీలో మాట్లాడారు సార్. అసెంబ్లీ వీడియోలు చూడండి సార్, అసెంబ్లీలో మాట్లాడారు సార్, అన్యాయం జరిగిందని అసెంబ్లీలో మాట్లాడారు. అధికారంలోకి వచ్చిన
దానికి జగదీశ్వర్ రెడ్డి గారు కూడా రిప్లై ఇచ్చారు. ఆ రోజు జగదీశ్వర్ రెడ్డి లేచి రిప్లై ఇచ్చిండు.
సార్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నారు కదా సార్, మాకు ఈ బాధలు వేరే వేరే వాళ్ళు ట్రోల్స్ చేస్తున్నారు సార్.
ఏమన్నారు సార్, మేము అధికారంలోకి వస్తే మేము న్యాయం చేద్దాం అన్నప్పుడు చెప్పిండు, ఆయన ఓడిపోయిండు. అంటే ఏంది సార్ ఇక్కడ?
సార్ తెచ్చిన వాళ్ళు కూడా సవరించమని చెప్తారు వీళ్ళు, మీకు ఏం ఇబ్బంది సార్? ఆఖరి బీఆర్ఎస్ తెచ్చిర్రు, వాళ్ళు కూడా సవరించమని చెప్తున్నప్పుడు మీరు సవరించకపోతే ఎందుకు సార్? మీరు రద్దు చేయమని అవసరం లేదు, సవరించి మాకు పోస్టులు ఇవ్వండి, ఏదో ఒకటి చేయండి.
మనకి ఎవరు అడ్డుపడతారు సార్? ఆంధ్ర అధికారి అడ్డుపడతారా
సార్? యావత్ యావత్ తెలంగాణ గురించి మాట్లాడాల్సిన అసెంబ్లీలో సబితక్క మమ్మల్ని మోసం చేసింది
సార్. కనీసం రిప్లై ఇవ్వట్లేదు సార్, అసలు మాట్లాడట్లేదు సార్ వాళ్ళు.
విన్నర్ విన్నర్ సార్
సాంబశివరావు గారు మాట్లాడింది విన్నారు కదా సార్, ఏమన్నారు సార్? కావాలని వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటే కోర్టుకు ఉద్దేశపూర్వకంగా అటెండ్ కావట్లేదని ప్రపంచానికి అర్థమవుతుందని సాక్షాత్ అసెంబ్లీలో మాట్లాడారు.
మమ్మల్ని కోర్టులో ఓడగొడితే మేము ఇంటికి వెళ్ళిపోతాం కదా సార్, లేకుంటే వేరే నోటిఫికేషన్ గా ప్రిపేర్ అవుతాము. మమ్మల్ని ఎందుకు రోడ్ల మీద తిప్పుతున్నారు? చేస్తాం చేస్తాం చేస్తామని ఏ మినిస్టర్ని అడిగినా చేస్తామని అంటున్నారు, ఏ ఎమ్మెల్యేని అడిగినా చేపిస్తామని అంటున్నారు. చేస్తారా చేయరా? ప్రెస్ మీట్ పెట్టండి, జియో ఫార్టీ సిక్స్ మేము చేయమని చెప్పేయండి.
సార్ కోర్టులో
మేము ఎంచుకున్న వాళ్ళు తప్పు మార్గం ఎంచుకున్నామని చెప్పేసి వెళ్ళిపోయి మేము చదువుకుంటాం. ఏం చేస్తాం? అంతకుమించి ఏం చేయలేము కదా సార్. మేము గ్రామీణ ప్రాంతం వాళ్ళం సార్, మేము ఏం చేయలేము, మా వాళ్ళు ఏం కాదు. రేపటి రోజు మళ్ళీ ఓటు అడగడానికి వచ్చిన రోజు ఏమైనా చేయగలుగుతాము. ఎర్రబెల్లి దయాకర్ని ఊరు నుంచి ఎల్లగొట్టిర్రు, మీరు ఉన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరినీ జియో ఫార్టీ సిక్స్ వాళ్ళు ఎల్లగొట్టిర్రు, ప్రచారం కూడా రానియలేదు.
నిరంజన్ రెడ్డి
నిరంజన్ రెడ్డి తరిమి తరిమి కొట్టిర్రు జియో
వ్యవసాయ శాఖ మంత్రి కదా సార్.
నిరంజన్ రెడ్డి తరిమి తరిమి కొట్టిర్రు. ఇంకా యూట్యూబ్ లో ఉంటుంది.
నూట ఇరవై ఏడున్నర మార్కులు వచ్చిన సార్ నాది.
ఒక అటు పెట్టు. ఒక్క నిమిషం.
బీసీడీ బీసీడీలో ఉండడం నా తప్ప సార్? వనపర్తి డిస్ట్రిక్ట్ లో కూడా తెలంగాణ ఏ డిస్ట్రిక్ట్ లో ఉంటే నాకు జాబ్ వచ్చేది. ఇండియన్ ఆర్మీలో జాబ్ వదులుకొని వచ్చిన సార్ నేను. ఇంటికాడ బతకలేక హైదరాబాద్ లో రాపిడో కొట్టుకుంటా సార్. ఇప్పుడు నేను రోజు ఐదు వందల వెయ్యి రూపాయలు సంపాదించుకొని కోట్ల చుట్టూ కడుతున్నాం సార్ పైసలు మేము.
మహబూబ్ నగర్ లో
ఇరవై ఐదు సార్లు సార్ ఇప్పటికి కోట్ల కోట్ల వాయిదా పడి ఇండియన్ ఆర్మీలో లాస్ అయ్యి వచ్చిన సార్ నేను. రిజర్వ్ చేసి నాకు నూట ఇరవై ఏడున్నర మార్కులు ఓపెన్లో వస్తుంది. నేను బీసీడీ కులంలో పుట్టడం తప్ప సార్, వనపర్తి డిస్ట్రిక్ట్లో పుట్టడం తప్ప సార్? నాకు వనపర్తి డిస్ట్రిక్ట్లో కాకుండా ఏ డిస్ట్రిక్ట్లో పుట్టినా నాకు జాబ్ సార్. నేను బీసీడీ కులంలో కాకుండా ఏ డిస్ట్రిక్ట్లో పుట్టినా నాకు జాబ్ సార్.
సార్ మేము అందరం ర్యాపిడో చేస్తున్నామంటే మీరు అబద్ధం అనుకుంటున్నాము.
చూడండి సార్, ర్యాపిడో ఆన్ డ్యూటీ వస్తుంది.
వందల ఓట్లు వచ్చాయి సార్ కాంగ్రెస్ లో.
మీడియా ఒకసారి చూడండి
నా మాటని కాంగ్రెస్ చేసి సార్ ఓట్లు.
అన్న, ఒకసారి ఇది కవర్ చేయండి. మేము ర్యాపిడో చేస్తున్నామంటే అబద్ధం అనుకుంటున్నారేమో. ర్యాపిడో చేస్తాం మేము ఆన్ డ్యూటీ. ఇప్పుడు డ్యూటీలో ఉన్నట్టు నేను పదకొండు గంటలకు డ్యూటీకి పోతాను, నేను పొద్దున ఆరు గంటలకు దిగుతా. మా ఇంట్లో మా అమ్మ మెడికల్ బిల్లు పంపించాలని నేనే పంపించాలి ఇక్కడ నుంచి. నా హాస్టల్ ఫీజు నేనే కట్టుకోవాలి. ఇది ర్యాపిడో అన్న, జూమ్ చేయండి కొంచెం. మేము అబద్ధం చెప్పట్లేము. ర్యాపిడోలు, ఓలాలు, ఊబర్లు నడిపించుకుంటున్నాము. మేము డిగ్రీలు పీజీలు చేసినాము. నూట ఇరవై ఐదు నూట ఇరవై ఆరు మార్కులు.
సార్ మా మిత్రుడు సుతార్ పని చేస్తాడు సార్, సుతార్ పని చేస్తాడు. మా ప్రతి ప్రతి వారం కేసుకు కావాలంటే డబ్బులు కొడతారు సార్. సుతార్ పని చేసి రఘు అనే వ్యక్తి సుతార్ పని చేస్తారు సార్. వనపర్తే జనాభా తక్కువ ఉందని జిల్లా చేసి రెండు శాతం పోస్ట్ ఇచ్చారు సార్. కులానికి ఒక్కటి కూడా రాలే. వాడికి ఏం తెలుసు సార్ వనపర్తి జిల్లాలో బాగా చదివేటోళ్ళు ఉంటారని? ఆంధ్రోడికి ఏం తెలుసు సార్ బీసీడీలు బీసీడీలు ఎక్కువగా ఉంటారని? రెండు శాతాలు మూడు శాతాలు జనాభా ఆధారంగా
నూట ఇరవై మార్కులు రాకుండా హైదరాబాద్ అరవై డెబ్బై మార్కులు రోజులు ట్రైనింగ్ చేస్తాం సార్. ఈ రోజు రోడ్ల మీద బిచ్చగాళ్ళలాగా రాపిడో కొట్టుకుంటున్నాం సార్. మేము కాటింగ్లకు పోతున్నాం సార్. ఎక్కడి నుంచి వస్తుంది సార్ మాకు కోట్ల డబ్బులు కట్టాలంటే? ఇరవై ఐదు లక్షల రూపాయలు కట్టాలి సార్.
అదే బీసీడీ వ్యక్తికి హైదరాబాద్ లో ఎనభై ఐదు మార్కులకి ఇచ్చిర్రు. ఎనభై ఐదు మార్కులకి ఇచ్చారు. చూడు చూడండి సార్, అటు చూడండి సార్, ఎనభై ఐదు మార్కులకి
ఎనభై ఐదు మార్కులకి ఇస్తారు సార్. నూట ఇరవై ఐదు ఆడ, ఎనభై ఐదు ఆడ సార్. యాభై మార్కులు.
ఎనభై మార్కులకు ఎట్లా ఇస్తారు సార్ ఉద్యోగాలు?
సార్ ఒక్క ఒక్క నిమిషం సార్, మీరు నోటిఫికేషన్ ఇచ్చినట్టే బిల్ చేయాలి కదా సార్.
ఒక నిమిషం ఆగు. ఎనభై మార్కులకు మెయిన్స్ లో మినిమం ఓసీ క్యాండిడేట్కి ఎనభై మార్కులు వస్తే క్వాలిఫై. ఎనభైలో బై టూ చేస్తే నలభై మార్కులు. గ్రౌండ్ లో ఎంత క్వాలిఫై కాకుండా యాభై మార్కులు వస్తే క్వాలిఫై యాభై నలభై తొంభై తొంభై మార్కులు రానునికి ఈరోజు ఉద్యోగం ఇచ్చి ట్రైనింగ్ చేపిస్తున్నారు.
క్వాలిఫై. తొంభై రావాలి.
నూట ఇరవై ఐదు మార్కులు వచ్చిన వాళ్ళు ఈరోజు రోడ్డు మీద పడుకుంటున్నారు. ఎట్లా ఇస్తారు సార్?
ఈవెంట్ ఈవెంట్ మార్క్సే వంద సార్. అంటే వందలో ఎనభై వస్తే ఇక ఉద్యోగం వచ్చినట్టే, పేపర్ రాయకుండా అవసరం లేనంటే కదా సార్ ఇక్కడ. లేదా రెండు వందలలో ఎనభై వస్తే ఇక ఈవెంట్ కూడా కొట్టిన అవసరం లేదు ఆయన. ఎట్లా సార్, ఎట్లా పాసిబుల్ చేసారు సార్?
బీహార్ వాడు, అస్సాం వాడు, బయట వేరే జిల్లాలో పానీపూరి బండి కొని బండి పెట్టుకొని హైదరాబాద్లో లోకల్ సర్టిఫికేట్ తీసుకొని ఉద్యోగాలు తెచ్చుకుంటారు. క్యాబే అంటున్నారు. అదే తెలంగాణలో పుట్టి తెలంగాణ కోసం మా అన్నలు చచ్చిపోతే మేమేమో ఇక్కడ పిచ్చి గుంజులుగా తిరుగుతున్నాం. మా బతుకులు ఎందుకు సార్? ఇంకా చచ్చిపోతాం సార్, ఇంకా మాకు వద్దు
సార్. కోట్ల ఇరవై నాలుగు సార్ పోస్ట్ పోన్ అయింది సార్. కోట్ల ఇరవై నాలుగు సార్.
చచ్చిపోయిందా?
జియో నెంబర్ ఫార్టీ
ఆంధ్రోడు చచ్చిపోయిందా? తెలంగాణ తెలంగాణ కోసం శ్రీకాంతాచారి ఎవరు చచ్చిపోయింది సార్?
ఆంధ్రాతను
నల్గొండ జిల్లా
మాకు ప్రూఫ్ కూడా ఉంది.
ఇప్పుడు మేమందరం మాకు ఒక్కళ్ళకైనా నూట ఇరవై కంటే తక్కువ మార్కులు చూడండి, అన్ని దొంగ సర్టిఫికేట్లు వాళ్ళందరూ ఓపెన్లో కొట్టుకున్నారు.
మీ ఎంబడి ఉన్నాను లేదా? మీ ఎంబడి ఉన్నాను లేదా? ఒక నలుగురు రాండి. ఇలా అయిపోయిందని తెలిసిన తర్వాత వచ్చిన దాని తర్వాత నా ఎంబడి నలుగురు రాండి. ఆ ముగ్గురు మాత్రం నేను నా బాధ్యత. నా ఎంబడి మిగతా వాళ్ళందరూ ఈయనే కూర్చోను. వాళ్ళు మీరు మాట్లాడొచ్చిన తర్వాతనే చెప్పిన తర్వాతనే పోతారు. ఒక నలుగురు నా ఎంబడి రాండి.
ఎన్నోసార్లు వచ్చినాము.
నేను ఇంకో మాట చెప్పనా, నేను కలిపియకపోతే నాకు వచ్చే నష్టం ఏమైనా ఉందా? ఎందుకంటే మీరు కూడా తెలంగాణ గురించి పోరాడినారు, తెలంగాణ నేను మొదలుపెట్టినా, తెలంగాణ సాధించుకున్నాం.
మేము కలిసినా మాకు కూడా ఉపయోగం ఉండట్లేదు సార్.
తెలంగాణలో ఎవరు కూడా ఇబ్బంది పడొద్దనే ప్రేమ తప్ప ఇంకోటి లేదు.
పదమూడు నెలల నుంచి ఇబ్బంది పడుతున్నాం సార్.
ఆగు ఆగు ఏ బా చంద్రశేఖర్ ఆగు సార్.
నేను నా నా ఎమ్మని నలుగురు రాండి అంటున్నా.
మేము కమిటీలో ఉన్న ముగ్గురిని కలిసాం సార్. మేము రిప్రజెంటేటివ్ కూడా ఇచ్చాం సార్. మేము ఫార్టీ సిక్స్ అని చెప్పి
ఇప్పుడు ఎక్కువ చేయకండి. పొద్దున అనుకుంది ఏంది, త్రీ సెవెంటీన్ ఒకటే మాట్లాడుతున్నారు, జీవో ఫార్టీ సిక్స్ ఎవరు మాట్లాడతారని మీరు అంటే అది నేను కూడా గమనిస్తున్నా, వాస్తవం అది. ఎందుకంటే త్రీ సెవెంటీన్ గురించి ఎక్కువగా చర్చ వస్తుంది, ఫార్టీ సిక్స్ ఎవరు మాట్లాడతారు. అదే అడుగుదాంపా, అయ్యా మీరు ఈ కమిటీ ఫామ్ చేసింది three one seven forty six రెండింటి పైన మళ్ళీ ఇది ఎందుకు టేకప్ చేస్తారు, ఇది ఒకటి ఎందుకు టేకప్ చేస్తారు, పోదాం. రేపు మీటింగ్ అయినప్పుడు ఫార్టీ సిక్స్ మాట్లాడాలి, త్రీ సెవెంటీన్ మాట్లాడాలి, రెండు ఒకటేసారి రిపోర్ట్ మీరు గవర్నమెంట్ ఇవ్వాలి. మనం ఆ మాదిరిగా ఒక మాట తీసుకొని వస్తాం. ఆ ప్రకారంగా మళ్ళీ వీళ్ళు చెప్పేసి మనం ఎంతసేపు కూర్చున్నా ఒకటే కదా, మేము మీకేం శత్రువులం కాము, మీరు మాకేం శత్రువులు కారు, దయచేసి నా మాట సార్.
చెయ్యాలనుకుంటే సార్, చెయ్యాలనుకుంటే సార్, చెయ్యాలనుకుంటే పెద్ద పనా సార్?
సార్ ఒక ఐదు నెలలు అయింది సార్ కమిటీ పెట్టి, కానీ ఇప్పటి వరకు రిపోర్ట్ లేదు సార్.
సార్ చెయ్యాలనుకుంటే పెద్ద పనా సార్? మాకు చిన్న సార్ ఈరోజు సార్ ఈరోజు సిరాజ్ గారికి గ్రూప్ వన్ ఉద్యోగం ఇచ్చారు సార్. చాలా thank you, చాలా thank you sir. ఒక్క డిఎస్పి ఉద్యోగం వెయ్యి మంది కానిస్టేబుల్తో సమానం సార్. ఇక్కడ ఉన్నంత బీదా వాళ్ళం సార్. రెండు వేల ఉద్యోగాలే కదా సార్. మేము అది కూడా మాకు ఇవ్వమని అనట్లేదు సార్. మేము మెరిట్ ఉంటే ఇవ్వండి, కోర్టులో మమ్మల్ని గెలిపిస్తారా ఓడగొడతారా, గెలిపిస్తే మాకు మెరిట్ ఉంటేనే ఇవ్వండి అంటున్నాం సార్. ఇది ఎంతవరకు న్యాయం సార్?
అనవసరంగా అనవసరంగా
సార్ న్యాయం
ఉద్యోగం ఇస్తే ఏముంటాయి సార్?
అనవసరంగా ఒక విషయాన్ని తీసుకొచ్చి ఇంకో దాంతో ముడిపెట్టు.
నిరుద్యోగులను ఆదుకోండి గ్రామీణ ప్రాంతం వాళ్ళని.
లేదు లేదు సార్,
అరే సిరాజు మొన్న వరల్డ్
ఆయన ఒక ఇంటర్నేషనల్ క్రికెటరు, ఆయనకు ఉద్యోగం ఇస్తే
లేదు సార్,
వరల్డ్ కప్
ఉపయోగం ఏముంది?
గొప్ప విషయం సార్.
ఏ వరల్డ్ కప్ గెలవడానికి ఆయనే ఆయనే కారణం, ఆయనే కారణం.
ఎస్ సార్, గొప్ప విషయం సార్, మేము ఒప్పుకుంటున్నాం సార్.
దాన్ని మనం దాన్ని మనం దాన్ని మనం హర్షించాలి.
లేదు సార్, సార్ మేము గొప్ప విషయం సార్, మేము గొప్ప విషయం మేము
వద్దు లే దానికి వస్తా అంటే నేను తీసుకుపోయి కల్పిస్తా అంటున్నా.
మేము వెళ్ళాం సార్ సార్ ఫస్ట్
నా పైన నమ్మకం ఉంటే రాండి, లేదు మేము రాము కూర్చుంటామంటే మీ ఇష్టం, నేను నా దారి నేను పోతాను.
కూర్చుంటాం సార్. ఒక్క మాట సార్,
అన్నా, గతంలో వచ్చినప్పుడు చిన్నారెడ్డి సారే చెప్పారు, మీరు నాకు కాల్ చేయండి, ఏజీ తోటి కల్పిస్తాను, ఏజీ తోటి మాట్లాడిపిస్తామన్నారు. మళ్ళీ ఏజీ చిన్నారెడ్డి సార్ కాల్ చేస్తే సార్ రెస్పాండ్ కాలేదు. మాకు ఇంటి అడ్రస్ తెలియదు, మేము వెళ్ళలేదు. మళ్ళీ ఈ రోజు వచ్చాము, ఇదే మాట చెప్తున్నారు. మేము ఇక్కడ నుంచి కదిలే ప్రసక్తి అయితే లేదు. ఒక్కళ్ళని ముట్టుకున్న ఇందులో నుంచి ఎవరో ఒకరు పోయి కింద పడతారు, ఏమైనా చేసుకుంటారు. మేమంతా ఇక మేము ఫిక్స్ అయ్యి వచ్చినాం అన్న. పదిహేను నెలల నుంచి ప్రతిరోజు చస్తూనే ఉన్నాం. పొద్దున లేచి నుండి చస్తూనే ఉన్నాం, నైట్ పడుకునేటప్పుడు కూడా చస్తూనే ఉన్నాము. ఇంకా మాకు జీవితం మీద అయితే ఆశ లేదు.
మీరు అడిగిన ప్రశ్నకు సిరాజ్ వరల్డ్ కప్ కొట్టుకొస్తే ఆయనకు ఉద్యోగం వచ్చిందంట. కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడంతో
మరి కాంగ్రెస్ పార్టీకి అధికారంలో
సార్.
మొట్టమొదటిసారిగా సచివాలయం ఎదురుగా ఇదే జీవో ఫార్టీ సిక్స్ బాధితులే కాంగ్రెస్ గవర్నమెంట్ తరఫున మేము ప్రచారం చేసినాం.
కాంగ్రెస్ గెలిచిందా? నాకు నాకున్న నాకున్న ఓటు ఉన్న దాంట్లో యాభై ఎనిమిది వేల మెజార్టీతో కాంగ్రెస్ గెలిచింది. హైదరాబాద్ ఒక్క సీటు గెలవలేదు. ఉమ్మడి మామూలు గారు, ఉమ్మడి నల్లగొండ, ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి వరంగల్ జిల్లాలో నలభై ఎనిమిది సీట్లు వచ్చినాయి. ఎవరికి ఉద్యోగాలు ఇవ్వాలి? మాకు ఎలా సిరాజ్ ఉన్న ఓట్ల కాంగ్రెస్ పార్టీ గెలిచిందా? ఎంపీకి గెలిచిందా? నాకు ఎంపీ
చెప్పారుగా అన్న, మీరే చెప్పారు మాకు, మీకు ఉద్యోగాలు రావాలంటే మీరు గ్రామాలకు వెళ్ళండి. శ్రీధర్ బాబు శ్రీధర్ బాబు గాంధీ భవన్ లో చెప్పారు మాకు, రేవంత్ రెడ్డి సార్ కూడా గాంధీ భవన్లోనే చెప్పారు, భట్టి విక్రమార్క గారు కూడా గాంధీ భవన్లోనే చెప్పారు. వీళ్ళందరూ చెప్పారు మాకు న్యాయం చేయండి. మేము కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ పది వందల సార్లు కలిస్తే కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయితే ఇలాంటి జీవోలు వందలు ఎగరేస్తామన్నారు. ఇంకా ఈ ఒక్క జీవో ఎగరలేదు, ఆ వంద జీవోలు ఏడ ఎగురుతున్నాయో మాకు తెలియదు. మళ్ళీ రీసెంట్గా కాల్ చేస్తేనేమో ఏదన్నా సీఎం తోటి మాట్లాడుకోమంటున్నారు. సీఎం తోటి మాట్లాడే మాకు లేదు, సీఎం తోటి మాట్లాడే యాక్సెస్ మాకు లేదు. చేసినా మూసేస్తున్నారు. మొన్న మేము అక్కడ ధర్నా చేస్తే రూమ్ దగ్గరికి పోయి మమ్మల్ని రూమ్ ఖాళీ చేయించారన్న. ఎస్ఐలు, కానిస్టేబుల్, ఎస్బీ వాళ్ళు మా రూమ్ దగ్గరకు వచ్చి మేము పోకముందే మా రూమ్ ముందు ఉంటున్నారు. మమ్మల్ని రూమ్ ఖాళీ చేపించి ఏడు ఉండాలి, మెట్రో కింద ఉండాలా? మెట్రో పిల్లల కింద పడుకుంటాం, ఇక ఇంటికి పోయే ముఖం లేదు. కాంగ్రెస్ గెలిపించారు కదా ఏమైందిరా అంటున్నారు.
ఇంటికాడ ఏ ముఖం పెట్టుకొని చూపించాలి చెప్పు? తొమ్మిది పది నెలల నుంచి రిజల్ట్ ఇచ్చిన దగ్గర నుంచి నరకం అనుభవిస్తున్నాం.
ముప్పై లక్షలు కట్టాం గ్రామీణ ప్రాంత విద్యార్థులు ముప్పై లక్షలు కట్టడం అంటే మా ఊళ్ళు
మా ఉసురు ఊరికే పోదన్నా, మా ఉసురు తగిలి ఆల్రెడీ జారి పడ్డారు, అన్ని అయిపోయినాయి. మా ఉసురు తగిలితే గట్టిగా అవుతుంది.
ఇక్కడ ఉన్న కానిస్టేబుల్ అందరు మెరిట్స్ మార్క్స్ ఉన్న వాళ్ళే జాబ్ వచ్చినాయి. వాళ్ళ వాళ్ళందరికీ తక్కువ మార్కులు జాబ్ రాలేదు.
వాళ్ళని చెప్పమనండి సార్, వాళ్ళు ఉన్నప్పుడు ఏ ఎట్లుందో కాంపిటీషన్ వాళ్ళు ఉన్నప్పుడు అడగండి.
నెగిటివ్ మార్కులో ఉద్యోగాలు కొట్టిన వాళ్ళు ఉన్నారు, నెగిటివ్ మార్కులో ఉద్యోగాలు కొట్టిన వాళ్ళు ఉన్నారు వెనక.
అందరికి మెరిట్ మార్క్స్ ఉన్నాయి, వాళ్ళు జాబ్ చేస్తున్నారు. మేము మెరిట్ మార్క్స్ ఇప్పటికీ రోడ్డు మీద
ఒప్పుకోమనండి. మాకంటే మెరిట్ తక్కువ ఉన్న మార్కులు వచ్చిన వాళ్ళకు ఉద్యోగాలు మాకు తక్కువ వచ్చినాయి, మాకు ఇచ్చారు కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని చెప్పమనండి. వాళ్ళందరూ నెగిటివ్ మార్కులతో ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు అంటే మెరిట్ స్టూడెంట్స్ వాళ్ళందరూ.
మెరిట్ మార్క్స్ ఉన్నోడికి జాబ్ ఇవ్వాలని
మరి మాకు మెరిట్ ఉంది కదా, మేము ఇలానే డ్యూటీ చేయాలనుకుంటున్నాం కదా, మమ్మల్ని ఎందుకు చిత్రహింస పెడుతున్నారు? రూమ్ల దాకా వచ్చి మా ఓనర్తో ఎందుకు ఖాళీ చేపిస్తున్నారు?
జాబ్ చేయాల్సి వస్తుందన్న. ప్రతి ఆలోచన ఉంది.
అన్న ఒక్కటే మాకన్నా మాకు ప్రకటన వచ్చేంత వరకు చనిపోయిన
క్యాబినెట్ సబ్ కమిటీలో మాది ఫార్టీ సిక్స్ ఒకటే ఉంది, కానీ మా గురించి గిత్త కూడా లేవనెత్తలే. మొత్తం త్రీ వన్ సెవెన్ మీదే పెట్టారు అంతా ఫోకస్. మా ఫార్టీ సిక్స్ మీద గిత్త కూడా అవగాహన ఏం చేయట్లే వాళ్ళు. మాకు అర్థమైపోయింది అది.
సార్ సార్ మా కోసం మేము బాధపడుతున్నామని మీరు చాలాసేపు నిలబడ్డారు సార్, మా కోసం ఇప్పుడు పొద్దున్న నుంచి ఉన్నారు సార్. కానీ స్పష్టమైన హామీ ఖచ్చితంగా మీరు పై ఏదైతే ప్రభుత్వం నుంచి ఒక ప్రెస్ నోట్ అయినా లేకుంటే ఏదో ఒక అఫీషియల్గా తెచ్చే వరకు మేము ఇంతే ఉంటాం సార్. దయచేసి దయచేసి ఎనిమిది నెలల తర్వాత ఈ మాట అంటున్నాం సార్.
చూడండి సార్, ఎమ్మెల్సీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే
మీటింగ్లలో ఎలక్షన్లో మేము బాగా గుర్తొస్తాం.
సార్, యావత్ తెలంగాణ సబితక్క మోసం చేసిందని మాట్లాడిన సార్ సాక్షాత్తు సీఎం గారు. కానీ మీకే అన్యాయం జరిగిందని సాక్షాత్ సీఎం గారే అప్పుడు చెప్పినారు కదా. ఈరోజు మేము ఎందుకు గుర్తు రావట్లేదని మేము ప్రశ్నిస్తున్నాం సార్. ఈరోజు మేము ఇక్కడ ఎంతమంది వచ్చినా అందరికీ జాబ్ ఇవ్వ ఇవ్వండి అనట్లేదు సార్. ఎవరైతే మెరిట్లో వస్తారో వారికే జాబ్ ఇవ్వండి అంటున్నాం సార్. మీరు
సార్ కోర్టులో ఇరవై నాలుగు సార్, కోర్టులో పోస్ట్ పోన్ అయింది సార్ కేసు. మొత్తం ఇరవై లక్షలు కట్టినాం సార్ మేము.
మానవతా దృక్పథంతో ఆలోచించండి సార్.
ఫోన్లు తాకట్టు పెట్టి ఇరవై లక్షలు కట్టినాం సార్.
ఇరవై నాలుగు ఇరవై నాలుగు సార్లు పోస్ట్ పోన్ చేశారంటే ఎవరి వైపు న్యాయం ఉన్నట్టు సార్?
నెక్స్ట్ ఆగస్టు ఏడుకు కోర్టులో కేసు ఉంది సార్.
మీరు పోరాటం చేసినప్పుడు నీ మీద కేసులు అయినాయి సార్.
ఆగస్టు ఏడుకు కోర్టులో కేసు ఉంది
సర్పంచ్ ఎలక్షన్లు వస్తాయి, అటు వెళ్ళిపోతారు అందరూ ఎమ్మెల్యేలు మంత్రులు. తర్వాత దీన్ని పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ చేస్తే ఈ లోపల ట్రైనింగ్ అయిపోతే మమ్మల్ని మధ్య మబ్బుపిస్తారు.
సార్ తెలంగాణ ఉద్యమం సార్, ఒక అడ్వకేట్ ని మెయింటైన్ చేయాలంటే ఎంత అయితే సార్?
ఏం చేయాలనుకుంటారు మమ్మల్ని?
ఏంది అయ్యేంది ఈ ఏంది, వచ్చినప్పుడు అకామిడేషన్ ఏంది, ఆయన అమ్మటి వచ్చిన వాళ్ళు ఏంది సార్? ఆ రోజు
ఎర్లీ పిటిషన్ వేయండి సార్ అంటే ఎంత ఇచ్చినావు వేస్తాంలే ఆగరాదు.
ఎర్లీ పిటిషన్ ఏంటి సార్, కేసు రెండు వారాలు పడుతుంది అంటే ఎంత ఇచ్చిన అంటాడు సార్.
సార్. మా దగ్గర ఏం పైసలు ఏం లేవు సార్. నెక్స్ట్ ఏడుకు పోస్ట్ పోన్ అయితే మా కిడ్నీలు అమ్ముకుంటాం సార్. ఇంకా కన్నుగుడ్లు కిడ్నీలు అమ్ముకొని కోర్టులో కేసు చేస్తాం సార్. ఇంకా నెక్స్ట్ పోస్ట్ పోన్ కూడా అయితే ఇంకా ఫైనల్ ఇంకా మేము చనిపోవడానికి కూడా రెడీ సార్. మా పాటలు కోసి లాయర్లకు పైసలు కడతాం సార్. ఇంకా ఫైనల్గా కాంగ్రెస్ గెలిపించుకున్నందుకు సార్ ఇది మా పరిస్థితి.
పంపి అదే నువ్వు పోయి వాదించుకోరా, బోర్డు చైర్మన్ తీసుకొచ్చి చేసిన తీసుకో, కోర్టుకి ఏం పెడతాడో పెట్టిపోరా అంటే కోర్టు ఏం చెప్తే అదే చేస్తా ఉన్నారు కదా. కోర్టు చెప్పాలంటే అసలు పోవాలి కదా.